లోక రక్షకుడిగా కోతులైనను, కోటి అపవిత్రులైనను, విగ్రహాన్ని గుండాల రాజామణి, కీర్తిశేషులు మూలతోటి రోజీ విశ్వాసమ వారి జ్ఞాపకార్థం శ్రీ గోన జార్జి సందర్భముగా తమ కీర్తిశేషులు మూలతోటి పుష్పరాజు గారి జ్ఞాపకార్థం వారి శ్రీమతి మూలతోటి మార్తమ్మ, వారి కుమారుడు మూలతోటి సంపత్ కుమార్, మూలతోటి శ్రీకాంత్, మూలతోటి దేవుడు వారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదించి కుమారుడు అనుగ్రహించబడ్డాడు. దేవుని బిడ్డరా, ఆ కుమారుడు వెలుగైనటువంటి దేవుడు, ఆయన వెలుగును ప్రకాశింపజేసేటువంటి దేవుడు అని మనం గమనించవలసిన వారముగా ఉంటున్నాం. రెండవదిగా మనం గమనించిన వారు నీ సన్నిధిని సంతోషించుతున్నారు. దేవుని బిడ్డ సంతోషాన్ని వృద్ధిపరచడానికి వచ్చాడు. సంతోషాన్ని వృద్ధిపరచడానికి వచ్చాడు. ఒకవేళ మనకు బాధలు, దుఃఖము, వేదన ఎన్ని ఉన్నా వాటన్నిటిలో మనకు సంతోషాన్ని వృద్ధిగా ఉన్నాం. కనుక దేవుని బిడ్డరా, దేవుడు దేవుని బిడ్డలమైన మనలో ఆయన సంతోషాన్ని వృద్ధిపరచడానికి గొప్ప సంతోషము, ఆనందము ఇస్తుందని తెలియజేస్తున్నాడు దేవుని బిడ్డరా. ఉంటుందంటే వేసిన పంటలు కోతకు వచ్చి చేతికి అందినప్పుడు వచ్చే సంతోషము మరియు దోచుకున్న సొమ్మును మన మధ్యకు దిగి వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాము. దేవుని బిడ్డరా, ఆ సంతోష ఆనందాలు మనం కలిగి ఈ లోకములో జీవించవలసినటువంటి వారముగా మనం ఉండాలి అన్న సత్యాన్ని దయచేసి మనము గమనించవలసినటువంటి వారముగా ఉంచినట్లయితే ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
దేవుని చిలువకి దేవుని పదార్థం.
దేశానికి లేదా కుటుంబానికి లేదా వ్యక్తిగతంగా మనకి ఏదైనా చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని మనము ఈ రీతిగా జ్ఞాపకం.
దేవనగర్ వారు సెంటనరీ చర్చి నిర్మాణం కొరకు విరాళము వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. దేవుడు వారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించును గాక. శ్రీ అందరూ జీవించినట్లుగా మాకందరికి సహాయం చేయండి. మా అందరి హృదయ ధ్యానములు అదే రీతిగా మన తండ్రి నాయన మా పరమ తండ్రి, ఆమేన్. వారు మిక్కిలి భయపడినట్లుగా మనం చూస్తున్నాము దేవుని బిడ్డరా. అయితే ఆ దూత అంటుంది, భయపడకండి దేవుని బిడ్డరా, ప్రభు క్రైస్తవ విశ్వాసముగా మనకిచ్చేటువంటి బిడ్డరా, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డరా, ప్రభు కుమారుడుగా అనుగ్రహించబడినటువంటి ఈ యొక్క క్రిస్మస్ దినాన ఈ సంతోషకరమైనటువంటి ఆ యొక్క ఆనందాన్ని గురించి తెలియ మన కొరకు లోక రక్షకుడిగా జన్మించినాడని చూస్తా ఉన్నాము. అనగా దేవుని బిడ్డరా, ఈ లోకములో పాప దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని మా కొరకు మా కొరకు కుమారుడుగా అనుగ్రహించబడ్డారు తండ్రి. మా పాపపు కాడిని విరగొట్టి విజయాన్ని ఇవ్వడానికి మా కొరకు కుమారుడుగా అనుగ్రహించబడ్డారు. మా కుటుంబాల్లో జన్మింప జన్మింప చేసుకుని నీకు ప్రేమైన బిడ్డలుగా, సాక్షి బిడ్డలుగా మేము లోకంలో జరిగి జీవిస్తూ మీ క్రిస్మస్ పండుగను జరిగించుకుని అనేకులకు ఆ వెలుగును అందించే దేవుడు వారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదించి జీవించును గాక. సెంటనరీ చర్చి నిర్మాణం కొరకు Obulesu wife of Kumar, daughter of K Hemsika, N G Os colony Nandyal వారు రెండు వేల రెండు వేల ఒక్క రూపాయి ఇచ్చినారు. దేవుడు వారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించును గాక. శ్రీరాముల తన్నా తేజస్ శ్రీరాముల
కృతజ్ఞతగా
కీర్తన నూట ఇరవై రెండవ కీర్తన యాభై నాలుగు నాలుగు.
ఒక శాస్త్రీయ ఆధారంతో, ఒక ఖగోళ సూచనతో దర్శించుకొని ఆయనకి ప్రణమిల్లి నమస్కరించి ఆయనను ఆరాధించి పూజించిన జ్ఞానులు. ఇలా.
అట్లా కాదు, లోపల బ్రైట్నెస్ అది. ఈ మామ ఫోన్ లాగా తెలుసు.
ఆయనది అంటే అడ్వాన్స్.